టీడీపీ జనసేన మధ్య సీట్ ఫైట్ మొదలైంది. చంద్రబాబు, పవన్ ఏకపక్షంగా చెరో 2 చోట్ల అభ్యర్థుల్ని ప్రకటించారు. దీంతో సీట్లపై పీటముడి మరింత జటిలం అవుతుంది అన్న సందేహాలు మొదలయ్యాయి. బీజేపీతో పొత్తు వ్యవహారాన్ని తేల్చుకునేందుకు పవన్ ఢిల్లీ వెళుతున్న వేళ కడుపులో కత్తులు పెట్టుకుని పొత్తులేలా అంటూ వైసీపీ కౌంటర్ అటాక్ దిగింది.
మండపేట నియోజకవర్గంలో నేను మిమ్మల్ని అందరినీ కోరేది, మళ్ళీ ప్రశాంతమైన వాతావరణం ఇక్కడ ఉండాలంటే జోగేశ్వరరావు ఎమ్మెల్యే కావాలి. గెలిపే ధ్యేయంగా అరకు గెలవాలి. దొన్ను దొరని ఇక్కడ క్యాండిడేట్ గా పెట్టాం.
టీడీపీ అధినేత చంద్రబాబు మండపేట, అరకు సీట్ల ప్రకటన తర్వాత పవన్ చేసిన కమెంట్లు రాజకీయంగా ఆసక్తి రేపాయి. చంద్రబాబు ప్రత్యేక పరిస్థితుల్లో సీట్లు ప్రకటించినట్టే తాను కూడా 2 సీట్లలో అభ్యర్థులను ప్రకటించాల్సి వచ్చిందన్నారు. సాధారణ ఎన్నికల్లోనే కాదు, స్థానిక సంస్థల ఎన్నికల్లోనూ 300 సీట్లు ఇవ్వాల్సిందే అని క్లియర్ కట్ గా తేల్చేశారు పవన్ కళ్యాణ్.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం 30 నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి 9989527715.
రిపబ్లిక్ డే రోజున నాకు ఆర్ అక్షరం బాగుందనిపించింది. రిపబ్లిక్ డే are RRR లాగా. రిపబ్లిక్ డే రోజున రాజోలు రాజానగరం సీట్లు నేను అనౌన్స్ చేస్తాను. లోకల్ బాడీస్ దగ్గర నుంచి, పరిషత్తుల దగ్గర నుంచి, మొత్తం అన్ని విభాగాలు, స్థానిక అన్ని పంచాయతీల దగ్గర నుంచి మొదలుకొని కార్పొరేషన్ వరకు జనసేన ఖచ్చితంగా మూడో వంతు సీట్లు మనం తీసుకుంటాం. దాంట్లో.
సీట్ల ప్రకటనతో రెండు పార్టీల్లో అలజడి మొదలైంది. ఇక జనసేన కోరుకునే 3 వంతుల సీట్లను టీడీపీ కేటాయిస్తుందా లేదా? పొత్తు ధర్మంలో ఎవరు తగ్గుతారు? కమలం పార్టీ కూడా ఈ రెండు పార్టీలతో కలిసొస్తే సీట్ల లెక్క తేలడం అంత సులువేం కాదన్నది విశ్లేషకుల మాట. మరోవైపు సీట్ల ప్రకటనపై వైసీపీ సెటైర్లు వేసింది. టీడీపీకి ఇన్ఛార్జ్ లేని చోట్ల పవన్ కళ్యాణ్ ప్రకటన చేశారన్నారు మాజీ మంత్రి పేర్ని నాని. చంద్రబాబు ఏ ధర్మాన్ని పాటించారని పవన్ ఇప్పటికైనా తెలుసుకోవాలని ట్వీట్ చేశారు మంత్రి అంబటి రాంబాబు. కడుపులో కత్తులు పెట్టుకుని పొత్తులకు వెళ్లడాన్ని ప్రజలు గమనిస్తున్నారని అన్నారు మంత్రి కొట్టు సత్యనారాయణ.
చివరి వరకు వెళ్లే వరకు కూడా చూడవలసిందే. ఇటు పవన్ కళ్యాణ్ చెప్పే మాయ మాటలు కానీ, అటు చంద్రబాబు నాయుడు చేసే దుర్మార్గాలు కానీ ఎవరు కూడా మోసపోయే పరిస్థితులు లేరు. మీరు ఎంత పొత్తు పెట్టుకుని కలిసినా, ఎన్ని కత్తులు కడుపులో పెట్టుకుని కాగలిచ్చుకున్నా చివరికి మీ పొత్తు ఎంతవరకు చివరి వరకు వెళ్ళొద్దన్న నమ్మకం కూడా ప్రజలకైతే కలగట్లేదు.
వైసీపీ నేతల కామెంట్లపై స్పందించిన టీడీపీ పొత్తును బ్రేక్ చేయాలని చూస్తున్నారని మండిపడింది. పవన్ ప్రకటించిన సీట్లతో తమకేం ఇబ్బంది లేదన్నారు టీడీపీ నేత బోండా ఉమా.
పొత్తుల్లో ఉన్నటువంటి భాగాన్నే, అంశాన్నే ఆయన వాళ్ళ రిపబ్లిక్ డే సందర్భంగా ఆయన ప్రకటించుకున్నారు. మాకేం ఇబ్బంది లేదు.
మేము ఒక నియోజకవర్గం మండపేట మేము ప్రకటించాం, 2 నియోజకవర్గాలు ఆయన ప్రకటించారు. దీనికి ఊళ్ళో పెళ్ళికి కుక్కల అడావుళ్లాగా మీకేంటి అని అడుగుతాం. మీకు జనసేన తెలుగుదేశం పార్టీ కూటమి అంటే ప్యాంట్లు తడిసిపోతా ఉన్నాయి, డైపర్లు వేసుకొని తిరుగుతున్నారు మీరు.
పార్టీల కౌంటర్లు ఎలా ఉన్నా టీడీపీ జనసేన మధ్య సీట్ల పంపకం అంత ఈజీ కాదని స్పష్టమవుతోంది. ఇక బీజేపీ కూడా పొత్తులో భాగమైతే ఎవరెన్ని సీట్లు త్యాగం చేస్తారనేది చూడాలి. మొత్తానికి సీటు ఫైట్ ఆరంభంలోనే హీట్ పెంచేసింది.